ఇక్కడ ఉన్న ఈ జాబ్లెస్ వీళ్ళందరికీ కూడా ఈ పెన్షన్లు ఈ పదిహేడు వేల కుటుంబాలు ఈ పెన్షన్లు వీళ్ళందరికీ కూడా రెండు వేల ఐదు వందల నుంచి ఐదు వేల రూపాయలు చేయమని అడుగుతా ఉంది అదే మానవత్వం చూపమని అడుగుతా ఉంది అదే మానవత్వం ఖచ్చితంగా చూపిస్తాము అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను రేపు నెల నుంచి ఖచ్చితంగా ఆ మార్పు కూడా జరుగుతుంది అని చెప్పి నా చెన్నమ్ముఖ హామీ ఇస్తా ఉన్నాను ఇక్కడ నుంచి ఇదే రకంగా కార్మెల్ మాత గుడికి ఘాట్ రోడ్ కోసం ఓ ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయమని అడుగుతా ఉంది ఇది కూడా ఖచ్చితంగా శాంక్షన్ చేస్తా ఉన్నాను అనుకో ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మంచి జల